Peddapalli division మన గడ్డం వంశీ గారు లోకల్ ఎంపీ, ఎంపీకి పిలవకుండా చేయకుండా ఈయన మన శ్రీధర్ బాబు గారు దళితులను విమర్శించినట్టు ఆయన ఫోటో కూడా పెట్టకుండా కటువట్ల చిన్న చూపు చూసుకుంటా చేసిండని మన శ్రీధర్ బాబు గారు. అదేవిధంగా శైలజ కూడా, శైలజనన్న చెప్పాలి కదా, చీఫ్ సెక్రటరీ శైలజ అంతా పోకటలు దళితుల మీద చిన్న చూపు చూస్తున్నారంటే ఏమనుకోవాలని కూడా మేము మనం చేస్తున్నాము. ఎంతో ఓపిక పట్టినా అందరి ముందర అవమానించి అవమానించినట్టు ఎంతో పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా లేచి ఉవ్వెత్తున లేచి అరిసిన కూడకాలను అరెస్టు చేసిన అరెస్టు చేసి లోపలికి పంపించిందని కూడా మేము మనం చేస్తున్నాము. అందు గురించనే మన లోకల్ ఉన్న గడ్డం వంశీ గారు ఆయనకు ఒక్క మాట కూడా తెలపకుండా ఈ మన పుష్కరాలు సరస్వతి పుష్కరాలు నడుస్తుంటే ఆడ ఒక పక్షుల ఫోటో కూడా పెట్టలేదు, ఆయనని పిలిచలేదు. లోకల్ ఎంపీ, ఎంపీకి కూడా విలువ లేకుండా చేస్తున్నాడంటే మన ఏమి అనుకోవాలనో మన శ్రీధర్ బాబు గారు ఆయన ఏదో పౌడు విన కూడా అంత దళితులనే వరకే చిన్న చూపు చూస్తాడు, దళితులన్న వరకే ఓ మార్గాన చూస్తాడు. ఆ చూపు కలయికమే అలాగుంటది ఆయనది. అందుగురించని దయచేసి రాహుల్ గాంధీ అన్న అందరు కవలించుకొని అందరం ఐకమత్యంగా ఉందామని చెప్తాడు రాహుల్ గాంధీ. కానీ ఈయన అంతకన్నా ఎక్కువ మీడియాలోగా వంగవాడి కాలు మొక్కించుకుంటాడు మన శ్రీధర్ బాబు అని కూడా మనం చేస్తున్నాం. ఇదే ఘోరం. వంగవాడి దళితుల వంగవాడి కాలు మొక్కించుకుంటేనే ఆయనకు సంతోషం ఉంటుంది, లేకపోతే లేదు. శ్రీధర్ బాబు గారు మమ్మలను దళితులను అవమానించినందుకు నీవు క్షమాపణ చెప్పాలే. ఎందుకంటే అక్కడ జరుగుతున్న వ్యవహారాలు చాలా కుట్ర కుర్త కుట్ర అయినా నడుస్తుంది. ఎందుకంటే ఆ లోకల్గా ఉన్నప్పుడు అవు మళ్ళా మినిస్టర్ అయి నీవు శైలజ మేడానికి అన్న చెప్పాలి కదా.
నీవన్నా పిలవాలి కదా, పిలవలేదు. పిలవకుండా కూడా నీవు గడ్డం వంశీ గారిని అవమానించినందుకు మేము వ్యతిరేకిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుగురించనే అంత దళితులు బాధపడుతున్నారు ఈ పని చేసినందుకు అని నేను మనవి చేసుకుంటూ, అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా ఈయన చేసిన చేష్టాలకు, శ్రీధర్ బాబు చేసిన పనికి అన్ని జిల్లాలలో మౌనం పాటిస్తున్నారు. ఇదే దళితులను చిన్నచూపు చూస్తే బాగుండదని నిరసన వ్యక్తం చేస్తున్నారు అని కూడా మేము చెప్తున్నాము. అందుగురించనే శైలజ కూడా ఏమనకుండా ఉండడం అంటే, నీవు గవర్నమెంట్ ఎంప్లాయీ, ఎంప్లాయీ అయి కూడా నీవు లోకలు ఎంపీ, ఎంపీని అవమానించకుండా ఏం చేయకుండా ఫోటో పెట్టకుండా ఏ ఏం చేస్తారు దళితులు, ఏం మమ్మల్ని ఏం చేస్తారులే అని అనుకున్నారు మీరు. అందుగురించనే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. వేలాది మంది అన్ని ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు తెలుపుతున్నారు అన్ని మండలాల్లో కూడా. కానీ మనవి చేసుకుంటూ మా బురుగుల వెంకటేష్ గారు మాట్లాడతారు.
నా పేరు బూర్గుల వెంకటేశ్వర్లు, malamahanadu రాష్ట్ర అధ్యక్షుడిని. నిన్న ఏవైతే సరస్వతి పుష్కరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి సారిగా జరుగుతున్నటువంటి ముక్తేశ్వర కాళేశ్వర ఆలయం వద్ద సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయో, ఆ పుష్కరాలలో ఆ స్థానిక ఎంపీ అయినటువంటి పెద్దపల్లి ఎంపీ గారు గడ్డం వంశీకృష్ణకు ఘోర పరాభవాన్ని మంత్రి శ్రీధర్ బాబు గారి సమక్షంలో జరిగింది. ఆయన ఉద్దేశపూర్వకంగానే ఎంపీ దళిత ఎంపీకి అవమానించిండు అనేది మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన మొత్తం మనువాద భావాజాలంతో శ్రీధర్ బాబు గారు ఉంటారు ఎప్పుడైనా. ఆయన మనువాద భావాజాలంతో ఉండి ఒక దళిత ఎంపీని పుష్కరాలకు పిలిస్తే ఇక్కడ ఈ మరి పుష్కర ఘాటు అపవిత్రమైద్దనో లేకపోతే ఆయన ఏ ఉద్దేశపూర్వకంగానో ఒక దళిత ఎంపీని అక్కడ ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానించలేదు. తర్వాత అక్కడ ఉన్న కార్యకర్తలు కానీ, పెద్దపల్లి నియోజకవర్గ కార్యకర్తలు కానీ, అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గొడవ చేస్తే వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించిండ్రే తప్ప కనీసం అక్కడ పొరపాటు జరిగిందన్న పశ్చాత్తాపం అక్కడ ఉన్న పెద్దలకు ఎవరికి కూడా లేదు. అది ముందే శ్రీధర్ బాబు గారు అందరికీ చెప్పే ఈ పని చేసిండు అనేది మేము దళిత సంఘాలుగా ఇలా భావించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కూడా ఈ దళిత సమాజం తెలంగాణలో అంతే అనుకుంటుంది.
అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఎండోన్మెంట్ శాఖ ఎవరైతే ఉన్నారో వారు కూడా అదే భావజాలంతో నుండి ఒక దళిత ఎంపీని నిర్లక్ష్యపూరితంగా ఉద్దేశపూర్వకంగా పిలవలేదనేది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక నుంచైనా ఇలాంటి పుష్కరాలు ఈ తెలంగాణలో జరిగితే ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమంతా దళితులమే, మేమందరూ ఒక్కటే, మేమంతా శూద్రులమే అని ఒకవైపు పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు చెప్పిండు. అదే పార్లమెంట్ మెంబర్ను అక్కడ స్థానిక మంత్రి అవమానిస్తుంటే దాన్ని ఎందుకు ఖండించలేదో మాకు అర్థం కావలేదు. ఇంకా అదేవిధంగా ఇవాళ రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశ పౌరులంతా సమానమే, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించే దాంట్లో కాంగ్రెస్ పార్టీ మేమంతా ముందుంటామని ఒకవైపు చెప్తుంటే వారి పార్టీకి చెందిన శ్రీధర్ బాబు గారు పూర్తి మనుభా మనువాద భావాజాలంతో దళితులు వేరు, మేం వేరు, ఇలాంటి పుష్కరాలకు దళితులు వచ్చే పరిస్థితి లేదనేది రకంగా ఆయన ప్రవర్తన ఉండడం సిగ్గుచేటు. ఆయన ఇప్పటికైనా ఆయన మనువాద భావజాలాన్ని మార్చుకొని తెలంగాణలో ఉన్న దళితులకు క్షమాపణ చెప్పాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
హీనయ్య గారు మాట్లాడుతారు అంబేద్కర్ యూనివర్సిటీ.
పాత్రికేయ విలేకరులకు అందరికీ జై భీమ్. నా పేరు కాడారం వినయ్ కుమార్. నేను ఆల్ ఇండియా అంబేద్కర్ యువ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని. నా పేరు కాడారం వినయ్ కుమార్, తెలంగాణ ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని. నిన్న జరిగినటువంటి సరస్వతి పుష్కరాల్లో ఏదైతే కాంగ్రెస్ పెద్ద నాయకుడు రాహుల్ గాంధీ గారు జై భీమ్, జై భారత్, జై పూలే అనే నిదానంతో అందరినీ కలుపుకునే తత్వము చేస్తుంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోని దళితులను అవమానించడం జరుగుతుంది. ఎందుకంటే శ్రీధర్ బాబు గారికి మేము ఒకటే వినియోగిస్తున్నాం, ఎందుకు మీకు దళితులు అంత అంత చిన్న చూపు? మీకు మీ శైలజ గారికి, శైలజ గారు ఒక గవర్నమెంట్ ప్రోటోకాల్ని పాటించకుండా ఆమె కేవలం ప్రభుత్వం ఏం చెప్తే ఆ విధంగా నడిస్తే గవర్నమెంట్ ప్రోటోకాల్ మీరు ఉండడం ఎందుకు, ఆ పని చేయడం ఎందుకు? తక్షణమే శ్రీధర్ బాబు గారు అలాగే చీఫ్ సెక్రటరీ అయినటువంటి శైలజ గారు వెంటనే రాజీనామా చేయాలి. ఎందుకంటే దీన్ని మేము చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాం, అవమానించినట్టు భావిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి సరస్వతి పుష్కరాలు చేస్తున్నారు. అటువంటి పుష్కరాల స్థానిక ఎంపీ అయినటువంటి గడ్డం వంశీ గారిని పిలకపోవడం చాలా అవమానకరం. అక్కడ ఆయన ఏ కష్టం ఏదొచ్చినా ప్రజల ముందుండి నడిపించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈరోజు సీఎం సమక్షంలో శ్రీధర్ బాబు గారు, శైలజ గారు చాలా అవమానించడం జరిగింది. దీన్ని మేము దళిత సంఘం అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజులలో శ్రీధర్ బాబు గారికి ఇట్లా క్షమాపణ చెప్పకపోతే ఆయన తీవ్రమైన పరిమాణం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన క్షమాపణ చెప్పిన దాకా మేము ఈ యొక్క అన్ని జిల్లాల రాస్తా రోకోలు అలాగే ధర్నాలు చేపడతాం. ఎందుకంటే తప్పకుండా ఆయన దళితులకు అందరికీ క్షమాపణ చెప్పి తీరాలి. ఆయన ఆమె శైలజనాథ్ గారు ఆమె పదవికి రాజీనామా చేయాలి. ఎందుకంటే దళితులను అవమానించింది కాబట్టి, ఒక స్థానిక ఎంపీని అవమానించింది, ఒక ప్రభుత్వ హోదాలో ఉండి స్థానిక ఎంపీని అవమానించినందుకు ఆమె వెంటనే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ దళిత సంఘాలందరినీ కలుపుకొని ఆయన క్షమాపణ చెప్పని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్.